భాగ్యనగరంలో అటు గోల్కొండలో మొదలయ్యి సికింద్రాబాద్ తర్వాత ఈరోజు లాల్ దర్వాజాలో సింహవాహిని మహాకాళి తల్లి బోనాల పండుగ చాలా పెద్ద ఎత్తున కూడా మనం అందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు పెద్దలు మనందరి మధ్యలో మన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు గుడికి వచ్చి మన పాత నగరంకి వచ్చి గుడికి దర్శించుకోవడం జరిగింది. మరి వేదికపై ఉన్న చైర్మన్ మారుతి యాదవ్ గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా అమ్మవారి ఆశీస్సులతోని కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రజలలోకి తీసుకువెళ్తుంది. దానికన్నా